దేవుడు సర్వాంతర్యామి, సర్వము వ్యాపించి ఉన్నవాడు, సృష్టి యావత్తులో వ్యాప్తి అయి ఉన్నాడు. సర్వవ్యాప్తి అయిన దేవుడు తను సృజించిన మానవులనందరినీ సంరక్షించుచున్నాడు. కావున మనము ఈ లోకంలో భద్రపరచబడుచు ఉన్నాం. అలాంటి దేవునికి మానవులమైన మనందరిలోనికి రావాలనేది ఆయన ఆశ, కోరిక. మన ద్వారా ఆయన కనపరచబడాలనేది, మన ద్వారా ఆయన తెలియబడాలి అనేది ఆయన యొక్క కోరిక. అయితే దేవుడు పవిత్రుడు, పరిశుద్ధుడు. ఆయన మానవులలోనికి రావటానికి మానవులకు ఉన్న ఒకే ఒక్క ఆటంకము వారి పాపము. ఈ పాపము దేవుడు మనలోనికి రావడానికి ఆటంకము మాత్రమే కాదు, మనలను ఈ లోకములో శాంతి సమాధానాలకు దూరం చేసి చివరికి నరకమునకు దారితీసి నెమ్మది లేకుండా నిత్యము వేదనకు గురి చేస్తుంది. ఈ పాపము ఎంత శక్తివంతమైనదంటే మానవులు తమ స్వచిత్తము ద్వారా, తమ సొంత ప్రయత్నాల ద్వారా దీని నుండి విడుదల పొందలేరు. ఒకవేళ ప్రయత్నం చేస్తే ఏదో ఒకదానిని, ఒక గుణాన్ని సరిచేసుకొనగలరేమో, కానీ పాపములనన్నింటినీ పాప నైజము నుండి విడుదల పొందలేరు. పాప పరిహారానికి రక్త ప్రోక్షణ అవసరం. జంతువుల యొక్క రక్తము తాత్కాలిక ఉపశమనమే. మానవులందరూ దినదినము చేయు అనేక రకాలైన పాపాలు వారు జీవితాంతము చేయు పాపాలకు బలి ఇవ్వటానికి ఈ సృష్టిలోని జంతువులు చాలవు. ఒకవేళ చాలిన ఆ బలులు పాపమును తీసివేయలేవు. అందుచేత దేవుడే పాప పరిహార కార్యాన్ని చేశాడు. అదేమనగా దేవుడే మానవుడుగా కుమారుడైన యేసుక్రీస్తుగా ఈ లోకంలోనికి వచ్చి మానవులందరి కోసం తన రక్తమును ప్రాయశ్చిత్తముగా చెల్లించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. ఈ సత్యమును పాప పశ్చాత్తాపంతో విశ్వసించి ప్రార్థిస్తే పాప క్షమాపణ ఏర్పాటును చేశాడు. మనము ప్రతి పాపము నుండి పవిత్రపరచబడతాము, పవిత్రులంగా మార్చబడతాము. అప్పుడు దేవునికి మనము నివాసయోగ్యమవుతాము. కావున దేవుడు ఆత్మస్వరూపిగా మనలోనికి వచ్చి నిరంతరము మనలను కాపాడుతూ ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. మనము ఎల్లప్పుడూ ఆయనతో ఉంటాము. అప్పుడు మనము దేవునిని వెల్లడి చేసేవారముగా ఉంటాము. ఇదే నేటి సువార్త. రక్షణ అంటే దేవుడు మనలను పవిత్రపరచి మనలను తన ఆలయముగా చేసుకొనుటయే. God bless you. Thank you.